అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సలీం గారు రచించినటువంటి గీతాసారం. ఈ కథ నవ్య వారపత్రికలో రెండు వేల పదహారులో కథల పోటీలో మొదటి బహుమతి పొందిన కథ. మరి ఆ కథ ఏమిటో విందాం. ఆ రోజు ఒక ప్రముఖ కాలేజీ జరుపుకుంటున్న వార్షికోత్సవ సభలో ప్రసంగించాల్సి ఉంది. వ్యక్తిత్వ వికాస పుస్తకాల రచయితగా మాత్రమే కాక మంచి వక్తగా నాకు పేరుంది. ఢిల్లీలోని ట్రాఫిక్ మహాసముద్రాన్ని ఈదుకుంటూ వెళ్లాలంటే కనీసం రెండు గంటల ముందుగా బయలుదేరటం మంచిదన్న ఉద్దేశంతో సన్నద్ధమవుతున్న సమయంలో ఫోన్ మోగింది. ఏదో కొత్త నెంబర్. నా పుస్తకాలు చదివిన వాళ్ళలో కొంతమంది అభిమానంతో ఫోన్ చేసి అభినందనలు తెలుపుతూ ఉండటం అలవాటే కాబట్టి కా ఫోన్ రిసీవ్ చేసుకుంటూ హలో రాంప్రసాద్ here అన్నాను. నేను సుధాకర్ని, గుర్తున్నానా అని వినిపించింది. ఏ సుధాకర్? కర్నూలు సిల్వర్ జూబ్లీ కాలేజీలో నీ రూమ్మేట్ని. ఇప్పటికైనా గుర్తొచ్చానా? చాలా పెద్ద రచయిత అయ్యావు కదా. పాత రోజులు పాత స్నేహితులు మరుగున పడిపోవటం సహజం. నీ కాళ్ల కింద కార్పెట్ ఎత్తి చూస్తే అక్కడ పేరుకుపోయిన దుమ్ములో ధూళిలో నా జ్ఞాపకాలు ఎక్కడో కనిపిస్తాయి చూడు. చప్పున నాకు సుధాకర్ గుర్తొచ్చాడు. బీఏలో నా క్లాస్మేట్, హాస్టల్లో నా రూమ్మేట్. చాలా బాగా పాడేవాడు. అతని గొంతులో ఘంటసాల గారి పాటల కన్నా ఎస్పీ పాడిన పాటలు బాగా ఒదిగిపోయేవి. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ సరదాగా సందడిగా ఉండేవాడు. నాతో నాకు సంఘటన బాగా గుర్తుండిపోయింది. హాస్టల్లో చేరిన పది రోజులకే విపరీతమైన జ్వరం బారిన పడ్డాను. నీరసంతో పాటు మగత. సుధాకర్ రాత్రికి మెస్ నుంచి పాలు బ్రెడ్డు తెప్పి తెచ్చి మరీ తినిపించాడు. తిన్న పది నిమిషాలకే కక్కుకున్నాను. గదంతా వాసన. నిస్సత్తువతో కళ్ళు మూసుకుని పడుకున్నాను. సుధాకర్ ఒక బకెట్ నిండా నీళ్లు నింపుకుని చీపురు పట్టుకుని గదంతా శుభ్రం చేశారు. ఎవరు చేస్తారు అలాంటి పనులు? మన అమ్మో అక్కో తప్ప పరాయి వాళ్ళు ఎవ్వరూ చేయలేరు. అప్పటి నుంచి సుధాకర్ నాకు ఆత్మీయ మిత్రుడయ్యాడు. డిగ్రీ పూర్తయ్యాక అతను శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఇంగ్లీష్ ఎంఏలో చేరాడు. మీ మా నాన్నకేమో ఢిల్లీకి బదిలీ కావటంతో నేను ఢిల్లీ యూనివర్సిటీలో ఇంగ్లీష్ ఎంఏలో చేరాను. తరచూ ఉత్తరాలు రాసుకునేవాళ్ళం. సుధాకర్ ఆటోని ఆదోని కాలేజీలో లెక్చరర్గా చేరారు. నేను డాక్టరేట్ కోసం అమెరికా వెళ్ళాను. ఆ తర్వాత మా మధ్య ఉత్తరాలు బాగా తగ్గిపోయినాయి. కొత్త సంవత్సరం వచ్చిన సందర్భంలో గ్రీటింగ్లు పంపుకోవటానికి పరిమితమైపోయి మెల్లగా అది కూడా ఆగిపోయింది. నేను ఢిల్లీ తిరిగి వచ్చాక కొన్నాళ్ళు కాలేజీలో పాఠాలు చెప్పాను. దాంతోపాటు ఇంగ్లీష్లో వ్యక్తిత్వ వికాస పుస్తకాలు రాయటం ప్రారంభించాను.
నా మొదటి పుస్తకానికే మంచి పేరు వచ్చింది. ఆ సంవత్సరం అది బెస్ట్ సెల్లర్గా నిలిచింది. ఉద్యోగం మానేసి పూర్తిగా పుస్తకాల రచనకే అంకితమైపోయాను. దాంతోపాటు విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసంలో శిక్షణ ఇవ్వటం కూడా మొదలైంది. ఇంకా గుర్తు రాలేదా? నేను కొన్ని క్షణాలు మౌనంగా ఉండటంతో మళ్ళా వినిపించింది. నిన్నెలా మర్చిపోతాను సుధాకర్, మన మధ్య చాలా సంవత్సరాలు విరామ చిహ్నాలుగా అడ్డుపడ్డాయిగా, అందుకే వెంటనే గుర్తుపట్టలేకపోయాను అన్నాడు కించిత్ అపరాధ భావనతో. నేను మాత్రం నీ ప్రతి పుస్తకాన్ని వదలకుండా చదువుతాను తెలుసా? అందులోని ప్రతి వాక్యం చదువుతూ నువ్వు నాతో మాట్లాడుతున్నట్టే అనుభూతి చెందుతాను. అందుకే నువ్వెప్పుడూ నా హృదయానికి దగ్గరగానే ఉన్నావు. అది అది సరే, ప్రస్తుతం ఇప్పుడు ఏం రాస్తున్నావు? దుఃఖ సముద్రాన్ని ఒంటి చేత్తో ఈడుతూ కూడా ఈదుతూ కూడా చాలా సంతోషంగా ఉండొచ్చు అని తెలియచెప్తూ పుస్తకం రాయాలన్న సంకల్పం. మొదట దానికి కావలసిన ముడి సరుకుని సమకూర్చుకోవాలిగా. ఆ పనిలో తలమునకలై ఉన్నాను. నువ్వు ఢిల్లీ రాకూడదు, కలిసి చాలా రోజులైంది. నేను నీకు ఫోన్ చేసిన ఉద్దేశమే నిన్ను మా కాలేజీ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించడానికి. మా కాలేజీలో కూడా నీ అభిమానులు చాలామంది ఉన్నారు తెలుసా? నీ పుస్తకాల్ని నేను చదివేశాక నా విద్యార్థుల చేత కూడా చదివిస్తూ ఉంటానులే. మరో ఏడాదిలో రిటైర్మెంట్ ఉంది. ఆ లోపల మా కాలేజీ విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసంలో నీ ప్రసంగం ఏర్పాటు చేయాలన్న కోరిక, దాంతోపాటు నీతో ఒకటి రెండు రోజులు గడిపి మన పాత జ్ఞాపకాలని, మధురమైన అనుభూతుల్ని తిరగదోడుకోవాలి అన్న బలమైన కోరిక. ప్లీజ్ కాదనకు. నాకు సుధాకర్ని కలుసుకోవాలని ఆ క్షణంలో బలంగా అనిపించింది. ప్రస్తుతం ఒక పని మీద బయటికి వెళ్తున్నాను, తిరిగి వచ్చాక తీరిగ్గా మాట్లాడుకుందాం. ట్రావెల్ ఏజెంట్తో మాట్లాడి రిజర్వేషన్ చేయించుకుంటాను. మీ కాలేజీ వార్షికోత్సవానికి రెండు రోజుల ముందే వచ్చేస్తాను, సరేనా అన్నాడు ఉత్సాహంగా. ఇక రైలు దిగ్గానే సుధాకర్ ఎదురొచ్చి కౌగిలించుకున్నాడు. ఎన్నేళ్ళయిందో చూసి మనిషి బాగా మారిపోయాడు. అతను నన్ను గుర్తు పట్టబట్టి సరిపోయింది. కానీ నేనైతే గుర్తుపట్టేవాణ్ణి కాదు. ఉండాల్సిన దానికన్నా ఒక పది కేజీల బరువు ఎక్కువ ఉండి ఉంటాడు. పొట్ట ముందుకు పొడుచుకొచ్చింది, జుట్టు తెల్లబడింది. తన కారులో ఇంటికి పిలుచుకెళ్ళాడు. అదిగో బాత్రూమ్, గీజర్ వేసి ఉంచాను, స్నానం చెయ్యి, నీకు వేడివేడిగా దోశలు వేసి పెడతాను అన్నాడు నవ్వుతూ. ఏటి ఇంట్లో నువ్వు ఒక్కడవే ఉన్నావా? చెల్లాయి పిల్లలేరి ఊరెళ్ళారా? అయ్యో, రాకూడని సమయంలో వచ్చి నిన్ను ఇబ్బంది పెడుతున్నానా? ముందుగా చెప్పుంటే ప్రయాణాన్ని వాయిదా వేసుకునేవాణ్ణిగా అన్నాను.
మీ చెల్లాయి లేదని కాలేజీ వార్షికోత్సవం ఆగదుగా, నువ్వు ముందెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, నా వంట బాగానే ఉంటుందిలే, భయపడకు అన్నాడు మళ్ళా నవ్వుతూ. చదువుకునే రోజుల్లో ఎంత హాయిగా నవ్వేవాడో ఇప్పుడు అదే నవ్వు, పసిపిల్లాడి అమాయకమైన నవ్వు. స్నానం చేసి వచ్చేటప్పటికి డైనింగ్ టేబుల్ మీద ప్లేట్ అమర్చి దోశలు, వాటితో పాటు వేరుశనగపప్పు పచ్చడి తెచ్చిపెట్టాడు. ఎంత రుచిగా ఉన్నాయో. చెల్లాయి కంటే నువ్వే వంట బాగా చేసేటట్టున్నావే. ఇంతకీ చెల్లాయి ఊరెళ్ళింది, ఎప్పుడు తిరిగి వస్తుంది, నేను తిరిగి వెళ్ళే లోపల వస్తుందా అని అడిగాను. ఆ వివరాలన్నీ తీరిగ్గా చెప్తాను కానీ మొదట నీ గురించి చెప్పు. పిల్లలు ఎంతమంది, ఏం చేస్తున్నారు? నాకు ఇద్దరు పిల్లలు. అబ్బాయి సీఏ చేశాడు, బ్యాంకులో ఉద్యోగం. అమ్మాయి ఇంజనీరింగ్ చేసింది. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి, పిల్లలు కూడా. ఐదేళ్ల క్రితమే నేను తాతనయ్యాను తెలుసా. జీవితం సాఫీగా సాగుతోంది అనే కంటే చాలా సంతోషంగా సంతృప్తిగా సాగుతోందని చెప్పగలను. చీకు చింత లేని అద్భుతమైన జీవితం అనుభవిస్తున్నందుకు కించిత్ గర్వపడుతూ ఉంటాను. అలా వింటుంటే ఎంత సంతోషంగా ఉందోరా. మరి నీ గురించి చెప్పు. నేను సంతోషంగానే ఉన్నాను, చూస్తున్నావుగా. దిగులు విచారము లేని జీవితం కాబట్టే సుష్టుగా తిని ఇలా బొజ్జ పెంచుకుంటున్నాను అంటూ పెద్దగా నవ్వాడు. పిల్లలు ఎంతమంది, ఏం చేస్తున్నారు, వివరంగా చెప్పు అన్నాను. తొందర ఏముందిరా, ఇంకా రెండు రోజులు ఉంటావుగా, బోలెడు సమయం ఉంది కబుర్లు చెప్పుకోవటానికి. మొదట నీకు వేడి వేడిగా కాఫీ చేసుకొస్తానుండు అంటూ లేచి కిచెన్లోకి వెళ్ళాడు. రెండు కప్పుల్లో పొగలు కక్కుతున్న కాఫీలు తెచ్చి నా చేతికి ఒకటిచ్చి తను ఒకటి తీసుకున్నాడు. మా కాలేజీ స్టాఫ్ అంతా నువ్వు ఈరోజు వస్తావని ఎదురు చూస్తున్నారు. మనం మొదట కాలేజీకి వెళ్దాం. ఒక గంట స్టాఫ్కి పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద క్లాస్ తీసుకో. ప్రిన్సిపాల్ పర్మిషన్ తీసుకున్నాలే. మా ప్రిన్సిపాల్ కూడా నీ అభిమానే. నిన్ను కలుసుకోవడం కోసం చాలా ఆత్రంగా ఉన్నాడు. నువ్వు సెలబ్రిటీవి కదా అంటూ నవ్వాడు. కాఫీ తాగుతూ పక్క గోడ మీద ఉన్న ఫోటోను చూశాను. టెన్నిస్ రాకెట్ చేతిలో పట్టుకుని వయ్యారంగా నిలబడిన ఇరవై ఏళ్ల అమ్మాయి తెల్లటి డ్రెస్లో దేవకన్యలా ఉంది. నీ కూతురా? ఎంత అందంగా ఉందో. ఇప్పుడు ఏం చేస్తోంది అని అడిగాను. కంప్యూటర్ ఇంజనీరింగ్ చేసింది. ప్రస్తుతం పూణేలో ఉద్యోగం చేస్తోంది. పెళ్ళయిందా? ఆ అయ్యింది, ఓ పాప కూడా. మరి చెప్పవే, కంగ్రాట్స్, నువ్వు కూడా తాతయ్య ప్రమోషన్ కొట్టేశావన్నమాట అంటూ అతని భుజాన్ని ఆప్యాయంగా తట్టాను. వసంతం వరించిన వనంలా నవ్వాడు. గాలికి ఊగే విరబూసిన పున్నాగ చెట్టులా కదిలి కదిలి నవ్వాడు. ఆ పక్క ఫోటోలో ఉన్న పద్దెనిమిదేళ్ల కుర్రాడు నీ కొడుకై ఉంటాడు. పోలికలు కొట్టొచ్చినట్టుగా అనిపిస్తున్నాయి. ఆ వెనక కనిపిస్తున్న బిల్డింగు అతను చదివిన కాలేజీ క్యాంపసా అని అడిగాను. అవును, Madras I I T campus. Chemical engineering మొదటి సంవత్సరం చదువుతున్నప్పటి ఫోటో అది.
చూసావా, నువ్వు చెప్పకున్నా గోడ మీద ఫోటోలు నీ పిల్లల గురించి చెప్పేశాయి. బాగుంది. నా జీవితంలాగే నీ జీవితం కూడా సుఖ సంతోషాలతో నిండి పూలతో ఫలాలతో విరబూసిన తోటలా ఉందన్నమాట. నీ మొహంలో నిరంతరం కదలాడే చిరునవ్వు చూసినప్పుడే అనుకున్నాను సంతృప్తికరమైన జీవితం నీది అని. సుధాకర్ ఈసారి పెద్దగా నవ్వాడు. మన ముచ్చట్లు తర్వాత చెప్పుకుందాం, కాలేజీకి వెళ్దాం పద, ఇప్పటికే ఆలస్యం అయింది అన్నాడు. ఇంతకీ చెల్లాయి ఫోటో ఏదిరా? గోడలన్నీ కలియ చూస్తూ అడిగాడు. నా గుండెల్లో పదిలంగా ఉందిలే, అందుకే గోడల మీద పెట్టాల్సిన అవసరం రాలేదు అంటూ నా చేయి పట్టుకుని ఆ గదిలో ఇచ్చి బయటికి లాక్కెళ్ళాడు. నన్ను ప్రిన్సిపాల్ చాలా సాదరంగా ఆహ్వానించాడు. లెక్చరర్లందరూ సమావేశ మందిరంలో ఆసీనులయ్యాక నన్ను ఆ గదికి సగౌరవంగా తోడుకొని వెళ్ళాడు. నా గురించి పరిచయంలో సుధాకర్ నన్ను ఆకాశానికి ఎత్తేశాడు. విద్యార్థుల భవిష్యత్తు బాగు చేయటంలో లెక్చరర్ల బాధ్యత గురించి గంటన్నర సేపు మాట్లాడాను. అందులోనే వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన అంశాలని జోడించి మాట్లాడాను. అందరూ మెచ్చుకున్నారు. నాలాంటి గొప్ప వ్యక్తి తన స్నేహితుడు కావటం అదృష్టం అంటూ సుధాకర్ని కూడా పొగిడారు. దాంతోపాటే సుధాకర్ లాంటి వ్యక్తితో పరిచయమే గొప్ప వరం. అతను మా కాలేజీ మొత్తానికి ఒక ఉత్సాహం, ఒక ఉత్తేజం. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ జీవితంలో ప్రతి క్షణాన్ని పసిపిల్లాళ్లా ఉత్సుకతతో ఆస్వాదిస్తూ ఆనందంగా బతకటం అతనికే చేతనైంది. మాకు మా విద్యార్థులకు అతను ఒక ప్రేరణ శక్తి. ఎంత చదివినా ఇంకా మిగిలిపోయే గొప్ప పుస్తకం అతను. మీకు అతను స్నేహితుడు కావటం మీ అదృష్టం కూడా అన్నారు చాలామంది. మధ్యాహ్నం హోటల్లో భోంచేశాక ఆదోని కోట చూడటానికి వెళ్ళాం. అక్కడి నుంచి మహాలక్ష్మమ్మ గుడికి పిలుచుకెళ్లారు. ఇక పాలరాతితో కట్టిన చాలా పెద్ద గుడి. ఆదోని ప్రజలకు ఈవిడంటే చాలా భక్తి తెలుసా, ఈమెను అవ్వా అని పిలుచుకుంటారు అన్నాడు సుధాకర్. మొఘలాయుల కాలంలో ప్రజలు దాహార్తిని తీర్చడం కోసం కట్టించిన వెంకన్న బావిని కూడా చూపించాడు. చాలా పెద్ద బావి, దాదాపు వంద అడుగుల విస్తీర్ణం ఉన్న బావి ప్రస్తుతం ఎండిపోయి ఉంది. మా ఆదోనిలో చూడదగ్గ స్థలాలు ఇంతే, మీ ఢిల్లీలా కాదు కదా, మాది చాలా చిన్న ఊరు అంటూ నవ్వాడు సుధాకర్. అప్పటికే సాయంత్రం ఆరు కావస్తోంది. ఇద్దరం తిరిగి ఇంటికి చేరుకున్నాం. మరోసారి కాఫీ చేసి ఇచ్చాడు. రాత్రికి భోజనంలో ఏమేం తింటావో చెప్పు, కూరగాయలు ఫ్రిడ్జ్లో ఏమున్నాయో చూసుకోవాలి, అవసరమైతే మార్కెట్కి వెళ్ళి కొనుక్కు రావాలి అన్నాడు. ఎందుకు శ్రమ, హోటల్కి వెళ్ళిపోదాం అన్నాను. వద్దు, మధ్యాహ్నం తిన్నాగా గడ్డిన వెళ్ళినట్టు లేదు, నువ్వు నా అతిథివి. నలభీమ పాకం రుచి చూపించకున్నా కనీసం సుధామధురమైన కమ్మటి భోజనం పెట్టాలిగా, ఏం వండమంటావో చెప్పు అన్నాడు. నీ ఇష్టం, ఎక్కువేం చేయకు, ఓ చారు ఓ కూర ఉంటే చాలు అన్నాను. దోసకాయ పప్పు, బంగాళదుంప వేపుడు, మిరియాల చారు, మీగడ పెరుగు. నా భార్య కూడా ఇంత రుచిగా వండలేదు. వంటలో బాగా ప్రావీణ్యం సంపాదించినట్టున్నావే అన్నాను తృప్తిగా త్రేయించుతూ. నువ్వు చేయి తిరిగిన రచయితవైతే నేను చేయి తిరిగిన చెఫ్ని అంటూ నవ్వాడు. పదేళ్లుగా స్వయం పాకమేగా, ఇంగ్లీషు సాహిత్యాన్ని రుబ్బినట్టు పాకశాస్త్రాన్ని కూడా ఔపాసన పట్టాలే అంటూ మరోసారి నవ్వాడు. అదేంటి సిస్టర్, ఏమైంది? దానికి ఎప్పుడూ తొందర ఎక్కువే. రాత్రి పదింటి రైలు కోసం ఎనిమిదింటికి వెళ్ళి స్టేషన్లో కూర్చునే రకం. పదేళ్ల క్రితమే చావును వెతుక్కుంటూ వెళ్ళిపోయింది అన్నాడు. అతని మొహం ఎక్కడా విషాద ఛాయలేవి కనిపించలేదు. ఇంతటి బాధాకరమైన విషయాన్ని చల్లటి కబురు ఏదో చెప్తున్నట్టు చెప్తున్నావేంట్రా అన్నాను ఆశ్చర్యంగా. ఏం చేయమంటావు చెప్పు, చనిపోయిన వాళ్లతో మనము పోలేంగా. శ్వాస ఆడుతున్నంతకాలం బతకాలిగా. ఆ బతికేదేదో సంతోషంగా బతకచ్చుగా. పోయిన వాళ్ళ గురించో మన జీవితంలో జరిగిన బాధాకరమైన సంఘటనలు తలుచుకుంటూనో మిగిలిన కాసింత జీవితాన్ని దుఃఖమయం చేసుకోవటం వల్ల వనగూడే ప్రయోజనం ఏముంది? నేను రోజూ పడుకోబోయే ముందు చదివే భగవద్గీతలో చెప్పింది అదేగా. పదేళ్ల క్రితం అంటే తనకు నలభై ఐదేళ్లు మించి ఉండవు. ఏమైంది? ఏమైనా అనారోగ్యం కారణమా? అనారోగ్యమే, మానసిక అనారోగ్యం, దానికి మందు లేదుగా. అరే వివరంగా చెప్పరా. అమ్మాయికి పెళ్ళైన రెండేళ్లకే విడాకులు. మంచి ఉద్యోగం, మనిషి మాట్లాడటానికి బాగున్నాడని పెళ్లి చేశాం. వాడు పెళ్ళాన్ని పీక్కు తినే శాడిస్ట్ వెదవని గుర్తించలేకపోయాం. దానికప్పుడే ఏడాది బాబు. నా కూతురు ధైర్యంగానే ఎదుర్కొంది. తను చేసే ఉద్యోగంలో బాబు ఆలన పాలనలో మనశ్శాంతిని వెతుక్కుంది. కానీ నా భార్య తట్టుకోలేకపోయింది. బాగా మానసికంగా కుంగిపోయింది. అదే సమయంలో ఐఐటిలో మూడో సంవత్సరం ఇంజనీరింగ్ చదువుతున్న మా అబ్బాయి హాస్టల్ గదిలో ఉరేసుకుని చనిపోయాడు. నేను వద్దంటున్నా వినకుండా నాతో పాటు మద్రాసు వచ్చింది. బాబుని విగతి జీవిగా చూసి తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయింది. దాని తర్వాత ఆరు నెలలు కూడా బతకలేదు. చనిపోతే బాబుని ఆ లోకంలో కలుసుకోవచ్చు అనుకుందో ఏమిటో పిచ్చిది. నాకు నోట మాట రాలేదు. గడ్డకట్టిన ఇంతటి విషాదంలో కూడా ఇప్పుడే విచ్చుకున్న లేత పువ్వులా నవ్వుతూ ఎలా బతకగలుగుతున్నాడు? భగవద్గీతలో చెప్పిన స్థితప్రజ్ఞత ఇతనికి ఎలా పట్టుబడింది? దానికోసం సాధన చేశాడా? మునులు తపస్సు చేసినట్టు? ఏంటి అలా మొహం పెట్టావు? దిగులుకి పర్యాయ పదమరా. అలా బయటకు వచ్చేసేయి. మనం ఇలా నష్టపోయిన ఏ నిమిషం మళ్ళా తిరిగి రాదు. జీవితం దేవుడిచ్చిన అపురూపమైన వరం. అలాగని నాకు బాధ లేదనుకునేవు. గుండె లోతుల్లో ఘనీభవించిన దుఃఖం పదునుగా గుచ్చుకుంటూనే ఉంటుంది. కానీ అది నా దైనందిన జీవితానికి అడ్డు రాకుండా చాలా పొరల మధ్య దాచిపెట్టాను. జీవితం ఒక ప్రవాహం లాంటిది, మనల్ని దాంతోపాటు లాక్కెళ్తూ ఉంటుంది. భార్యాపిల్లలు కొంతకాలం మనతో కలిసి ప్రయాణిస్తారు. వాళ్ళ సమయం ఆసన్నం కాగానే విడిపోయి కాలగర్భంలో కలిసిపోతారు. ఇక్కడ ఎవరూ శాశ్వతం కాదు. ఒకరు ముందు ఒకరు తరువాత, అంతే. అనివార్యమైన దానికోసం ఎంతకాలమని మనం బాధపడతాం చెప్పు. బతికున్నంతకాలం జీవితాన్ని జీవించటమే అంటూ నవ్వాడు. నాకు భగవద్గీతలోని శ్లోకం జాతస్య హి ధ్రువో మృత్యు నత్వం శోచితు సోహసి సాకారమై ఎదుట నిలబడినట్టుగా అనిపించింది. ఇక కాలేజీ వార్షికోత్సవం ముగిసింది. నేను తిరిగి ఢిల్లీ వెళ్ళటానికి తయారయ్యాక నన్ను రైల్వే స్టేషన్లో దింపటానికి వచ్చాడు సుధాకర్. ట్రైన్ వచ్చాక వీడ్కోలు తీసుకోబోయే ముందు నువ్వు రాయాలనుకుంటున్న పుస్తకాన్ని త్వరగా పూర్తి చేసి నాకు కాపీ పంపించడం మాత్రం మర్చిపోకు అన్నాడు. నేను ఆ పుస్తకం రాయాలనే ఆలోచనను విరమించుకున్నాను అన్నాను. ఎందుకని ఆశ్చర్యపోతూ అడిగాడు. దానికి రెండు కారణాలున్నాయి. మొదటిది ఏమిటంటే, చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్న వ్యక్తికి దుఃఖ సముద్రాన్ని సంతోషంగా ఈదటం ఎలా అనే పుస్తకం రాసే అర్హత లేదు. అది నీలాంటి వాడికే ఉంది. రెండో కారణం ఏంటంటే, భగవద్గీత ఉండగా అటువంటి పుస్తకం రాయాల్సిన అవసరం లేదన్న జ్ఞానోదయం కావటం. శోకరాహిత్యము ఆనంద ప్రాప్తియేగా గీత ప్రధాన లక్షణం. ఈ ప్రయాణం వల్ల నా కళ్ళు తెరుచుకున్నాయి. నీకు మనసారా కృతజ్ఞతలు అన్నాను. సుధాకర్ ఎప్పటికి మళ్ళీ తెల్ల కలువలు విచ్చుకున్నట్టు పసిపిల్లాళ్లాగా నవ్వాడు. అదండి కథ. చూసారా, ఈ కథ కాకపోతే ఏ కథకిస్తారండి ప్రథమ బహుమతి? నిజంగా ఎంత అద్భుతమైన కథ. అసలు అవతల మనిషి నిజంగా స్నేహితుడు ఎంత గొప్పవాడండి. అసలు ఎప్పుడు నవ్వుతూనే బతుకుతున్నాడు. భార్య వెళ్ళిపోయినా ఇంకా నవ్వుతూనే బతుకుతున్నాడు. అంతటి స్థితప్రజ్ఞత ఎంతమందికి ఉంటుందండి? చాలా తక్కువ మందికి. దానికి వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పని కుంగి కృషించిపోయి చనిపోయే వాళ్ళని మనం చూసాం, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళని చూసాం. కానీ దేవుడిచ్చిన జీవితాన్ని మనం ఇలాగా ఆత్మహత్యలతో మనం నిజంగా మన మనం చంపుకోకూడదు. అది భగవంతుడు తీసుకెళ్తే అదొక ముక్తి మనకి, అంతే. అది ఆ టైం వచ్చినప్పుడు మనం వెళ్ళిపోతాం ఎలాగో. కానీ అలా బలవంత ప్రాణాలు తీసుకోవటం మాత్రం కరెక్ట్ కాదు అది నా ఉద్దేశం. ఏది ఏమైనా కథ చాలా అద్భుతంగా ఉంది. సలీం గారికి మరొక్కసారి నా ప్రణామాలు. Thank you, thank you very much. మీ అందరికీ కూడా నన్ను ఓపికగా వింటున్నందుకు నా మాటలు.
సరే, డబ్బులు వస్తున్నాయి రావట్లేదు అవి పక్కన పెట్టేయండి, అవి పెద్దగా నాకేం రావట్లేదు అది నాకు తెలుసు. కానీ నేను వాటి గురించి కూడా నాకు అవసరమే డబ్బు అనేది. కాకపోతే I'm more interested in comments or ఇంకైనా బాగుంది సార్ అది ఇది అని అన్నప్పుడు నాకు చాలా ఉత్సాహం వస్తూ ఉంటుంది. చాలా దాని గురించి అని నేను కొన్ని చదువుతూ ఉంటాను. అందుకు అందులోనూ ఈ చదివే తత్వం అనేది పోకూడదు అనే ఒక కాన్సెప్ట్లో కూడా నేను ముందుకెళ్తున్నాను. యాక్చువల్గా నాకు ఓపిక ఉండి చదవటం కాదు ఇది. ఏది ఏమైనా మీ అందరి సహకారం వలన ఎంతో కొంత నేను కొంత ఆనందపడుతున్నాను అనేది మాత్రం వాస్తవం. మీరందరూ నా ఛానల్తో ఇలాగే ఉండి నా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళగలుగుతారని నార్మల్గానే ఎప్పటిలాగా ప్రతి యూట్యూబర్ చెప్పినట్టే నేను చెప్తూ ఉంటాను. అలాగే కథ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నచ్చితేనే, నేను అన్నిటినీ చేయమని నేను అడగట్లేదు. ఎంత నచ్చితే చేయండి, కామెంట్ కూడా వేయటానికి ట్రై చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ కథ ఇంకా చాలామందికి వెళ్తుంది. ఓ మంచి కథ చాలామందికి వెళ్తే ఎంత ఆనందంగా ఉంటుందండి అది. Thank you, thank you very much for your total support to me.